ముందు రోజు పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే నెక్స్ట్ డే నైట్ నా ప్రిపరేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది మీతో షేర్ చేసుకుంటాను. మ్యాక్సిమం అందరూ ఈ విధంగానే చేస్తారు. నేను ఎలా ఆలోచిస్తానో, ఏ విధంగా చేస్తాను అన్నది మాత్రమే మీతో నేను షేర్ చేసుకుంటాను. ఒక్కొక్కరు వర్క్ స్టైల్ ఒక్కొక్కలా ఉంటుంది. నేను నా వర్క్ స్టైల్ని చూపించాలని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పిండి తీసే విధానాన్ని చూసి నవ్వుకోకమాకండి. ఫస్ట్ టైం నేను వెట్ గ్రైండర్ని యూస్ చేస్తున్నాను. ఇంతవరకు గ్రైండర్ లేదు నాకు. మొన్న గృహప్రవేశానికి మా వారికి గిఫ్ట్ వచ్చింది ఇది. నాకు పిండి ఆన్ చేసి రన్నింగ్లో తీయాలంటే భయం అనిపించింది, అందుకనే ఇలా తీసాను. ఎవరైనా చూస్తే నవ్వుకోకండి. నాకు ఎలా వాడాలో కూడా తెలియదు, యూట్యూబ్లో చూసే ట్రై చేశాను అనమాట. ఓకే, మొత్తానికైతే పిండిని ఒక స్టీల్ గిన్నెలోకి ఎత్తేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. తర్వాత ఈ గ్రైండర్ గిన్నెలను, ఈ వీల్స్ని వాటర్ ట్యాప్ కింద పెట్టి నీట్గా క్లీన్ చేసి ఒక క్లాత్ మీద పెట్టాను. ఇవి నైట్ అంతా చక్కగా తడి లేకుండా ఆరిపోతాయి కదా. తర్వాత కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకుంటాను. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్కి నేను కిచెన్లోకి అడుగుపెట్టిన వెంటనే కిచెన్ కౌంటర్ టాప్ మీద ఏమైనా వస్తువులు కనపడితే చాలా విసుగుగా, చిరాకుగా, నా మీద నాకే కోపం అనేది వస్తుంది. అరే ముందు రోజే చేసుకోవచ్చు కదా అని నన్ను నేనే తిట్టుకుంటూ ఉంటాను. మీలో ఎవరైనా ఇలా చేస్తారా? నేను మాత్రం ఇట్లా ఏదైనా skip చేసిన డే నన్ను నేనే తిట్టుకుంటానన్నమాట. నాకు నేనే పనిష్మెంట్ ఇచ్చుకుంటాను. ఎప్పుడైనా బద్దకించినప్పుడు నా మీద నాకే కోపం వస్తుంది. మ్యాక్సిమం 90% నేను నైట్ కిచెన్ అంతా క్లీన్ చేసుకొనే పడుకుంటాను. ఎప్పుడైనా అలసటగా ఉన్నప్పుడు, కొంచెం ఒంట్లో బాగాలేనప్పుడు, హెడేక్గా ఉన్నప్పుడు మాత్రమే skip చేస్తాను. మ్యాక్సిమం కిచెన్ అంతా క్లీన్ చేసేసి రేపటికి ఏమి కావాలి అనేవి కూడా నేను ఈరోజే కిచెన్ కౌంటర్ టాప్ ముందు నాకు కనిపించే విధంగా పెట్టుకుంటాను. ఎందుకంటే ఈ మధ్య ఎందుకో ఒక పని చేయబోయి ఒక పని చేస్తున్నాను. అందుకే నేను లేచిన వెంటనే నేనేం చేయాలి అనుకుంటున్నానో అవి నాకు ఎదురుగా కనిపిస్తే తీసి వాటిని వెంటనే కడిగి పెట్టేసుకోవడమే కాబట్టి ఇబ్బంది ఉండదు. నాకు కంటికి కనిపిస్తాయి కాబట్టి నేను అదే పని చేస్తాను అన్నమాట. ఈ వ్లాగు ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.